వీళ్ళందరి గురించి క్షుణ్ణంగా నాకు తెలుసు నువ్వు డైరెక్టర్ ఆఫ్ ఇండస్ట్రీస్ ప్రతిభ గల ఎంతో మందికి ఉద్యోగాలు రాకుండా బంధు ప్రీతికి లంచకుండే తనానికి దాసురవే అనేక మంది యువకుల బంగారు భవిష్యత్తును మంట గలుపుతున్న రాస్కేల్వి నువ్వు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసర్ ప్రయారిటీలో ఉన్న నిరుద్యోగులకు బార్ అవుతున్నా పట్టించుకోక నిన్నగాక మొన్న రిజిస్టర్ చేయించుకున్న వాళ్ళ దగ్గర లంచాలు మేసేసి అర్హత గల యువకుల జీవితాలతో ఆడుకుంటున్న స్కౌన్ నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్వి ఎన్నో ఉపాధ్యాయ పదవులు ఖాళీగా పడి ఉన్నా వాటిని ఫిలప్ చేయకుండా అటు నిరక్షరాస్యతకు ఇటు నిరుద్యోగానికి కారకుడు అవుతున్నా నువ్వు పోలీస్ రిక్రూటింగ్ అథారిటీ దండిగా లంచాలు పిండేసి ఊచకాళ్ళ వాళ్ళని ఊరపొట్టగాళ్ళని సెలెక్ట్ చేసి ధైర్య సాహసాలు గల యువకుల్ని అడగదొక్కడమే కాక మొత్తం పోలీస్ వ్యవస్థని నిర్వీర్యం చేస్తున్నా ఈనాటి ఈ సమాజంలో మా లాంటి యువకులు నిరాశ నిస్పృహలతో ఇలా తయారవడానికి కారకులు ఎవరు మీలాంటి చీర పురుగులే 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 మొద్దు నిద్ర పాడే పను కర్ర ఎక్కడ దింది ఊరుకోండి బామ్మ గారు పాపం రాజా పొద్దుపోయి ఇచ్చినట్టున్నాడు కాసేపు పడుకోనివ్వండి ఒద్దుపోయి రాక ఎందుకు పొద్దు ఎందుకు నీకు తెలవదు నువ్వు వెళ్ళు చంపదు అగో ఏముటే నీకేవుటే ఆ నువ్వు నేపాల్లా వెట్ట గారాబం చేయబట్టే ఆడు సోందర్ల తయారయ్యాడు సోందరి గింద తగలి వెట్ట మధ్యాహ్నం దాకా పడుకోవడం ఇంటికి ఉపయోగం దేశానికి ఉపయోగం తెలుసా దేశానికి అవును మరి నాలుగొంట వాళ్ళకి ఉద్యోగం రావకపోవడం వలన స్ట్రైకులు చేసి బస్సులో తగబెడతాన అలాంటివి వేహి చేయకుండా యువతలు నిద్రపోవడం దేశానికి ఎంత ప్రశాంతతా విన్న లాభం ఏమ్మా కానీ సంపాదన లేనివాడు మూడు పూట్ల మిక్కితే ఇంటికి ఎంత ఖర్చు అందుకే అర్ధరాత్రి వచ్చి మిట్టి మధ్యాహ్నం దాకా నిలబోతాను దాని మూలంగా రాత్రి భోజనం తెల్లారి కాఫీ టిఫిన్లు నీకు ఆదా కాదా ఏనా ఇక పెద్దన్నయ్య అంటావా వాడు మధ్య తరగతి మనిషి బోర్డు బరువు బాధ్యతలు ఉంటాయి పది మందికి సమాధానం చెప్పుకోవాలి కాబట్టి పొద్దునే లేవాలి ఇక సీతమ్మలాంటి అంటావా ఇంటి చాకరీ బోర్డు అంత ఉంటుంది ఆవిడ పొద్దున లేవాలి ఇక అన్నయ్య ఇదిగో వీడు ఒక పుస్తకాలు పురుగు ఎప్పుడెప్పుడు ఐఏఎస్ పాస్ అయిపోదా ఉంటుంది కాబట్టి తను పెందడ లేవాలి ఇక చిన్నపిల్లలు కొద్దనే ఆడుకోవాలి చదువుకోవాలి కాబట్టి వాళ్ళు పెన్నాడ లేవాలి నువ్వు నేను ఎందుకే పెన్నాడ లేవటం నా మాట విన్నయమ్మా నువ్వు నాతో పాటు అర్ధరాత్రి వరకు గాలి తిరుగుడు తిరిగి ఇంటికి వచ్చి నిద్రపోయి లేట్ గా లేచావనుకో ఇంటికి ఖర్చు తగ్గుద్ది నాకు నాకు నీ ను ముదిరి చిన్న బాబు నీళ్లు కొర్తున్నా పగర్రా నీకు ఏ రోజంత కాకరేలు ఏంటి నిన్ను నువ్వు చేయాల్సిన పనులు వదంతో చేస్తావు నేను నిన్ను కేకపెడతాను అనుకుంటే నువ్వు ఎదురు వస్తావా అయినా ఈ వయసులో నువ్వు చేయాల్సిన పనులు ఏంటి నాకు సేవలు చేసుకోవటం ఏంటి ఎలాగో సేవలు చేయలేదు నాకు సేవలు చేసుకో దేవుడు మెచ్చి నీకు स्वर्ग ద్వారాలు తెరుస్తాడు నిస్వేనట చెన్నా నిస్వేన ముసుదానాదా తీర్మానించుకున్నావా అమ్మకి తప్పేటట్లేదు మనకున్న అప్పులకి ఇల్లు కాదు కదా ఈ వీధి మొత్తం అమ్మినా నువ్వు మాటలకేం మాటలకే మీ తాత రెక్కలు బొక్కలు చేసుకుని ఇల్లు కట్టించాడురా నా బంధుల్లో ప్రాణం ఉండగా అమ్మ నేను నన్ను చంపుకు తిన్నంత వట్టే ఈ మాత్రం దానికి పెద్ద పెద్ద మాటలు ఎందుకు లేనానమ్మా అమ్మలే ఆ తిప్పలేమో నేనే పడతాను అన్నయ్య అసలు ఈ గొడవేమీ లేకుండా నేనే చదువు మానేస్తే అయ్యి బాబోయ్ భలేవాడివే చదువు మానేస్తానంటావేంటి నువ్వేదో కలెక్టర్ అవుతావు ఇంటల పాతిని ఉద్ధరిస్తావు మేమంతా నీ మీద ఆశ పెట్టుకుంటే తప్పురా అన్న ఆ పని చేయకు అవును ఇప్పుడు నీ అయ్యే చదువుకి ఎంత ఖర్చు అవుద్ది ఢిల్లీ దాకా వెళ్ళాలంటే ఐదు వందలు ఖర్చు అవుతుంది ఆ పైన ఎగ్జామ్ ఫీజు ట్యూషన్ ఫీజు పాత బాకీలో కలిసి కనీసం పాతికి వేలు అవుతుంది మా బాబే అంతేనా పాతికి వేలు అంటే

ఊసే గాడిది మేసే గాడిదని చెడగొట్టిందంట మెయిట్ అయిందిగా ఇక లేచండు నాయనమ్మా సాయంత్రం వచ్చేసరికి మునక్కాయ కూరలో ఉప్పు చేపేసి వండి పెట్టవా పెట్టవాన్ని ఉప్పు చేప వండి పెడతా మీ తాత ఇట్టాగా ఏడిపి చూ తినేవాడరా ఈ అన్ని ఆయన పోలికలే ఏంటి రోజు మన ప్రోగ్రామ్ ఏముందిరా షారా మావులే ముందుగా ఉద్యోగాల వేట ఆ తర్వాత అమ్యూజ్మెంట్ పార్క్ కొడుకుసే వాళ్ళకి ఇల్లు చేరుకోవడం హిందూ వదలకే మీ ఓటు మనాడికి రాజకీయాలు అంటే ఇంట్రెస్ట్ లేదు కానీ అప్పట్లో మన అందరం కలిసి హిందూ వదరా జిందా బాద్ అని ఈ పాటికి ఒకటికి పది ఉద్యోగులు ఉండే హిందూ వదరా జిందా బోలో స్వతంత్ర భారత్ కే బోలో స్వతంత్ర భారత్ కే అన్నయ్య చాలా మరిగా ఓ మీ ప్రసావల బోర్డు కనకాంబరం నీకు ఇంకా తొగతనం బాగలేడురా నువ్వు కాన్వెంట్ ఎక్కువ కాలేజీకి తక్కువ తక్కువను చిన్నపిల్లలు బట్టల మీద సిరాజల్లుకున్నట్టు మొహం మీద నెత్తురేంట్రా చుక్కా గోరువెత్త నీళ్లు బొత్తు వాళ్ళు తీసుకురా ఈ నీళ్లు తీసుకెళ్ళి మన గులాబీ మొక్కలకు పోయి ఆపన్ చలపతి కట్టడ్డానికి ఎక్కువ తగలడ్డానికి తక్కువగా తయారయ్యాడు చుక్క వీడు కార్మిక నాయకుడున్న నా మీదే కాలరత్తులు అయిపోయాడు పాపం సెండ్ ఆఫ్ ఇచ్చే తసరవలో పోటు బలెడవ ఎస్పీ బెల్లం మీద ఏగలు కళేబరాల మీద రాబందులు నేరస్తుల మీద మీ డిపార్ట్మెంట్ భారీగా వాలిపోతారా ఎలా పసిగడతారో గాని చుక్క ఆ బేసిన్ లోపల పెట్టి పళ్ళెం మా పోలీస్ డిపార్ట్మెంట్ ని మీరు వాడుకున్నంత ముద్దుగా ముందుగా మరెవ్వరూ వాడుకోరు హామ్ యువర్ ఫ్యాన్ థ్యాంక్ యూ వారి చేతికి మా చుక్క కన్నాంబకి ఎక్కువ కాంచనమాలకు తక్కువ నైస్ గారి ఈ మర్డర్ కూడా మామూలు పడలేవనా ఆయన అదే తక్కువ అమౌంట్ కాదు ఆ నమస్కారం ఎస్పీ గారు హాయ్ చుక్కి ఏమండి ఒక కేసు తెచ్చాను మర్డర్ చేసి పెట్టాలి ఏమయ్యా సిద్ధాంతి నీకేమైనా మతిపోతుందా మర్డర్ల గురించి పోలీస్ వారి ముందు జంకు గొంకు లేక మాట్లాడేస్తా ఆయన దగ్గరే మనకు జంకించకండి ఆయన బళ్ళు ఆయనకు మృతిని ఉందిగా ఎటు ఓ పక్క మర్డర్ కేసు చూపిస్తున్నాను మరో పక్క మరణ మొత్తాలు పెడుతున్నాను నా విషయంలోనే కాస్త చిన్నదూరు చూస్తున్నారు ఇది ఏమైనా బాగుందా చుక్కా మా సిద్ధాంతి శని గ్రహానికి ఎక్కువ గ్రహానికి తక్కువ నవ్వుని పళ్ళుని ఒకేసారి మూసేయ్ ముందు కేసు మాఫీ చేసే పని చూడు లేదా కళ్ళు కనబట్టాలా కాస్త మనసు చూస్తున్నప్పు కారు ఎంత దీనికి stop what the hell is happening here yaar we have come here to enjoy dance dance start the music okay start music that's good